ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి, అరవై తొమ్మిదవ వర్ధంతి. ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఇప్పుడు ఢిల్లీలో వింటర్ సెషన్స్ జరుగుతున్నాయి, పార్లమెంట్ జరుగుతోంది. మన రాష్ట్రానికి సంబంధించి ఇరవై ఐదు మంది లోక్సభ ఎంపీలు ఉన్నారు, పదకొండు మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. అంటే మొత్తం ముప్పై ఆరు మంది ఎంపీలు ఉన్నారు. కనీసం ఈ సెషన్లోనైనా మన రాష్ట్ర ప్రజల హక్కుల కోసం కొట్లాడతారేమో అని ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం, ఎదురు చూస్తూనే ఉన్నాం. కానీ ఇప్పటికీ మన రాష్ట్ర ఎంపీలు చాలా బుద్ధిమంతులుగా చక్కగా కూర్చుంటున్నారు. మోడీ గారు మాట్లాడితే చప్పట్లు కూడా కొడుతున్నారు. ఇప్పటికీ మన విభజన హక్కులు నెరవేరక పదకొండు సంవత్సరాలు అయిపోయింది. మరి విభజన హామీలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు అన్న విషయం మన ఎంపీలకి నిజంగానే గుర్తులేదో, లేకపోతే గుర్తున్నా పట్టించుకోరో, గుర్తు లేనట్టే నటిస్తున్నారో మాకైతే అర్థం కావటం లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల కంటే వీళ్ళ రాజకీయాలే వీళ్ళకు ముఖ్యం అనిపిస్తుంది. మన హామీల మీద, మన హక్కుల మీద, మన రాష్ట్ర ప్రజల తరపున పోరాటం చే పోరాటం చేయడం కంటే మోడీ గారి మెప్పే వీళ్ళకు మిన్నా అనిపిస్తుంది. ఢిల్లీలో రాష్ట్రంలో ఎంపీలుగా పదవులు పదవులు అనుభవించడం మీద ఉన్న శ్రద్ధ ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల మీద లేనట్టుగా కనిపిస్తుంది. అసలు నిజానికి ఏమనిపిస్తుందంటే పేరుకు మాత్రమే వీళ్ళంతా వేరువేరు పార్టీలుగా, టీడీపీగానో Janasena గానో వైసీపీగానో పేరుకు మాత్రమే వేరువేరుగా ఉన్నారు. కానీ నిజానికి వీళ్ళంతా బీజేపీ పార్టీ బినామీలా అనిపిస్తుంది.
ఇంతమంది ఎంపీలు ఉన్నా కూడా వేరు వేరు పార్టీల నుంచి మొత్తం అందరూ మోడీ గారి చేతిలో రబ్బర్ స్టాంపులే అనిపిస్తుంది, బీజేపీ చేతిలో కీలు బొమ్మలే అనిపిస్తుంది. మన రాష్ట్రం ఏర్పడి ఇప్పటికీ పదకొండు సంవత్సరాలు అయిపోయింది. పదకొండు సంవత్సరాలుగా మన రాష్ట్రానికి సంబంధించిన ఏ ఒక్క విభజన హామీ ఇంతవరకు నెరవేరలేదు. మన రాష్ట్రానికి, మన ప్రజలకు హక్కుగా లభించిన ఈ హామీల్లో ఏ ఒక్కటి నెరవేరకపోయినా ఎవ్వరికీ పట్టనట్టే ఉంది. ఎందుకంటే ఎవ్వరూ కనీసం మాట వరుసకు కూడా మన విభజన హక్కుల గురించి మాట్లాడటం లేదు. రెండు వేల పద్నాలుగులో అంటే పదకొండు సంవత్సరాలు క్రితం రెండు వేల పద్నాలుగులో మన రాష్ట్రం ఏర్పడినప్పుడు ఒక చట్టం, విభజన చట్టం ఒకటి ఏర్పాటు చేస్తే దాంట్లో భాగంగా ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు ఇవ్వాలి అన్నది ఒక హామీ. అలాగే పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా పూర్తి చేయాలి అన్నది మరొక హామీ. రాజధాని, కొత్త రాజధాని పూర్తి నిర్మాణ బాధ్యత కేంద్రంగా కేంద్రమే తీసుకొని కట్టాలి అన్నది ఇంకొక హామీ. కడప స్టీల్ ఫ్యాక్టరీ అయితేనేమి, దుగ్గరాజపట్నం పోర్ట్ అయితేనేమి, లేక విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అయితేనేమి, మెట్రో రైల్ అయితేనేమి, లేక వెనకబడిన ప్రాంతాలకు అడిషనల్ ఎకనామిక్ ఫైనాన్షియల్ ఫండ్ అయితేనేమి, ఇలా ఎన్నో హామీలు ఉన్నాయి. కానీ ఇప్పటికీ ఒక్కటి కూడా నెరవేరలేదు. కనీసం ఐదు శాతం కూడా డెఫినెట్గా నెరవేరలేదు. అయినా కూడా మన నాయకులకి, మన ఎంపీలకు ఏమి పట్టనట్టే ఉన్నారు. ఎందుకని అను అడుగుతున్నాం. అసలు ఈ హామీలన్నీ విభజన చట్టం కింద రికార్డ్ అయి ఉన్నాయి. అంటే ఇదంతా ఒక చట్టం, ఒక లా. మరి ఈ ఎంపీలకి అర్థమవుతుందా?
మనందరికీ అర్థమవుతుందా? A P Reorganisation Act twenty fourteen is a central act enacted by the Parliament of India under Section three of the Constitution of India. This act has absolute constitutional validity and supreme legal authority in all matters conflicting with state laws. This act in nature is irrefutable. The legal strength of this act is unassailable and irreversible, which means that this act has to be upheld by the judiciary as constitutionally sound and binding. That is the strength, that is how strong this act is. ఈ చట్టం అంత పకడ్బందీగా తయారు చేశారు, అంత గట్టిగా, అంత స్ట్రెంగ్త్ కలిగిందిగా ఈ చట్టం ఉన్నప్పుడు మరి ఈ చట్టంలో ఉన్న అంశాలను మనం ఎందుకు పొందుకోలేకపోతున్నాం? ఇవన్నీ మన హామీలు అయినప్పుడు, దాని దానికి ఒక చట్టబద్ధత ఉన్నప్పుడు మన ఎంపీలు కానీ మన నాయకులు కానీ వీటి కోసం ఎందుకు పోరాటం చేయటం లేదు? మనకు అవసరం లేదా ఇవన్నీ? మన బిడ్డలకు అవసరం లేదా? మన రాష్ట్రానికి అవసరం లే అవసరం లేదా? ఇప్పటికే ఇంత నష్టపోయిన ఈ రాష్ట్రానికి ఈ హామీలు ఎంత ముఖ్యం, ఈ హక్కులను సాధించడం ఎంత ముఖ్యం. కానీ నిజంగానే మన నాయకులు, మన ఎంపీలు తగినంత పోరాటం చేస్తున్నారా? కనీసం మాట్లాడుతున్నారా? రాష్ట్ర ప్రజల హక్కుల కోసం, మన హామీల కోసం కనీసం మాట్లాడరు. కానీ ఆహా మోడీ, ఓహో మోడీ, డబి డబుల్ ఇంజన్లు, విజన్లు, వంకాయలు అని పొగుడుతూనే ఉంటారు. మనకి చీమ కుట్టినట్టయినా లేదా? మీకు మీకు బాధ అనిపించటం లేదా?
మనకు చట్టంలో లా ప్రకారంగా మనకు రావాల్సినవి మనకు రాకపోతే అవి సాధించాల్సిన బాధ్యత, ఆ భారం మీ పైన లేదా? ఎందుకని మాట్లాడటం లేదు? ఎప్పుడైనా రాష్ట్ర విభజన హక్కుల మీద కానీ హామీల మీద కానీ పోరాటాలు చేశారా? ఎంతసేపు అక్రమ బీజేపీ బిల్లులకు మద్దతిస్తున్నారు, గొర్రెల్లా తలూపుతున్నారు? మరి రాష్ట్ర ప్రయోజనాలు, ఓట్లేసిన ప్రజలకు మీరేమి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా? అసలు ప్రత్యేక హోదా అన్నది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎంత ముఖ్యమైంది? ప్రత్యేక హోదా మోడీ గారు పది సంవత్సరాలు ఇస్తామన్నారు తిరుపతి వేదికగా, ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు. పది సంవత్సరాలు అయిపోయినా ఒక్క సంవత్సరం ప్రత్యేక హోదా కూడా ఇంతవరకు ఇవ్వలేదు మోడీ గారు. ప్రత్యేక హోదా వస్తే మనకు రాయితీలు వస్తాయి, ట్యాక్స్ బెనిఫిట్లు వస్తాయి, కాబట్టి వేల కొద్ది పరిశ్రమలు వస్తాయి, దానివల్ల లక్షల కొద్దీ మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. కానీ పది సంవత్సరాలుగా ప్రత్యేక హోదా మోడీ ఏమో ఇవ్వను అంటున్నాడు. మొదటి టర్మ్లో చంద్రబాబు గారు ప్రత్యేక హోదా సంజీవిన అని అన్నారు. ప్రత్యేక హోదా కాదు, డెబ్బై వేల కోట్లతో స్పెషల్ ప్యాకేజీ తీసుకుంటున్నామని చెప్పారు. తీరా చూస్తే చంద్రబాబు గారు దిగిపోయే టైంకి ప్రత్యేక హోదా లేదు, స్పెషల్ ప్యాకేజ్ అంతకంటే లేదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారేమో మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తాం అని చెప్పారు. తీరా గెలిచిన తర్వాత ఈయనే మెడలు వంచి బీజేపీకి సలాం చేయడమే సరిపోయింది. ప్రత్యేక హోదా అసలు ఊసే లేకుండా పోయింది. ఎవరూ మాట్లాడటం లేదు, ఏ పార్టీ మాట్లాడటం లేదు, ఏ ఎంపీలు మాట్లాడటం లేదు. అసలు అదేదో బూతు పదం అన్నట్టుగా, అసలు ప్రత్యేక హోదా అన్న పదం డిక్షనరీలో లేనట్టుగా వ్యవహరిస్తున్నారు. పోనీ పోలవరం ప్రాజెక్ట్ జాతీయ ప్రాజెక్టుగా చేయాలి అన్నది, నిర్మించాలి అన్నది విభజన చట్టంలో రాసి ఉంది. అంత క్లియర్గా రాసి ఉన్నా ఎప్పుడో రాజశేఖర్ రెడ్డి గారు బ్రతికుండంగా పోలవరం ప్రాజెక్టుకు రూపకల్పన చేసి దాన్ని ముప్పై లక్షల ఎకరాల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టుగా దాన్ని రాజశేఖర్ రెడ్డి గారు గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టుగా ప్లాన్ చేస్తే, ఇరవై లక్షల మంది ప్రజలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టుగా దాన్ని ప్లాన్ చేస్తే ఎన్నో తొమ్మిది వందల మెగావాట్లు అనుకుంటా,
తొమ్మిది ఆరు.
హైడ్రో పవర్ కూడా ఉత్పత్తి కావాలి అని అంత గొప్ప ప్రాజెక్టు ప్లాన్ చేస్తే దాన్ని కాస్త లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుగా ఇప్పుడు తయారు చేస్తున్నారు. ఎవరైనా మాట్లాడుతున్నారా? ఏ ఎంపీ అయినా మాట్లాడుతున్నారా? పార్లమెంటు సాక్షిగా నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెడుతూ మేము ఇన్ని కోట్లు డబ్బులు ఇస్తున్నామని చెప్తూ దానికి గాను అదే స్టేట్మెంట్లో ఇది కేవలం నలభై ఒక్క మీటర్ల ప్రాజెక్టుగా పేర్కొంటూ దానికి నిధులు ఇస్తున్నాము అంటే ఏమిటర్థం? అంటే ఇది ఒరిజినల్గా రూపొందించిన నలభై ఐదు మీటర్ల ప్రాజెక్టుగా మేము చేయటానికి ఇష్టపడటం లేదు, మీరు నలభై ఒక్క మీటర్లకే దీని వాటర్ కెపాసిటీ, వాటర్ స్టోరేజ్ కెపాసిటీని తగ్గించుకోకపోతే ఈ నిధులు రావు అన్నట్టు వాళ్ళు చెప్తుంటే ఒక్క ఎంపీ అంటే ఒక్క ఎంపీ నోరు విప్పలేదు. అసలు ఇది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయిపోతుంది, ఇది గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్ట్ కానే కాదు, పోలవరం మాకు జీవనాడి, మీరు ఇలా చేస్తే దాంట్లోంచి జీవం తీసేస్తున్నారు అని ఒక్క ఎంపీ అంటే ఒక్క ఎంపీ కూడా మాట్లాడలేదు. నిన్న కూడా ఆన్ ఫోర్త్ ట్వెల్వ్ అంటే నాలుగో తేదీ మొన్న మొన్న మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి వీళ్ళు ఇచ్చిన ఒక ఆన్సర్లో ఈ ప్రాజెక్టు టోటల్ కాస్టు ముప్పై వేల కోట్ల నాలుగు వందల ముప్పై ఆరు మాత్రమే అని పేర్కొన్నారు. ప్రాజెక్ట్ కాస్ట్ యాభై ఐదు వేల కోట్ల నుంచి ముప్పై మూడు వేలకే ఎలా కుదించబడింది? ఎందుకంటే నలభై ఐదు మీటర్ల ప్రాజెక్టుగా, నీటి నిల్వ ప్రాజెక్టుగా మేము దీన్ని చేయబోవటం లేదు, నలభై ఒక్క మీటర్ల ప్రాజెక్టుగానే దీన్ని చేయబోతున్నాము. ఇరవై ఐదు వేల కోట్లు are and are package ఎవరికైతే అడిషనల్గా సెకండ్ ఫేజ్లో కొంతమంది అన్నట్టుగా ఇవ్వాలనుకున్నారో అది మేము ఇయ్యబోవటం లేదు, the project సైజుని తగ్గిస్తున్నాము, ఇది one ninety four T M C project కాదు, వన్ ఫోర్టీన్ టీఎంసీ ప్రాజెక్ట్గా మాత్రమే మేము దీన్ని పరిగణలోకి తీసుకుంటున్నాము అని చెప్పకనే చెప్తున్నారు. అంటే దీన్ని ఒక రిజర్వాయర్గా తయారు చేస్తున్నారు. అయినా ఒక్క ఎంపీ మాట్లాడా? ఒక్కరైనా ఎత్తారా ఈ టాపిక్? ఎందుకు మాట్లాడటం లేదు? మరి మీరు ఎంపీలుగా ఎందుకున్నారు? పోలవరం ప్రాజెక్టు లాంటి ప్రాజెక్టుకు కూడా మీరు పనికి రాకపోతే మరి మీకు ఎందుకు పదవులు? అమరావతి రాజధాని, కొత్త రాజధాని నిర్మాణం చేయాలి అన్నది విభజన హామీలో చట్టం ప్రకారం మన అష్యూరెన్స్ అయితే, అమరావతి ఇంతవరకు మనకంటూ ఒక రాజధాని లేదు.
అమరావతి ప్రాజెక్టు, అమరావతి రాజధాని ఇప్పటికీ కూడా చంద్రబాబు గారు చెప్తున్న దాని ప్రకారం అయితే తొంభై ఒక్క వేల కోట్ల నిధులు దీనికి కావాలి అంటున్నారు. దాంట్లో అరవై వేల కోట్లు అప్పులు తెచ్చారట, ఇంకో ముప్పై వేల కోట్లు కూడా అప్పులే తీసుకొస్తారు. అంటే పూర్తి నిర్మాణ బాధ్యత, ఈ భారము, ఫైనాన్షియల్ భారము మొత్తము కేంద్రానిదైతే అదేది సంబంధం లేదన్నట్టు, మనకు ఆ హక్కే లేదన్నట్టు మనం అప్పులు తెచ్చుకొని రాజధాని కట్టుకుంటున్నాం. ఇది ఎక్కడి విడ్డూరం? మనకి ఏం అవసరం అప్పులు తెచ్చుకోవడానికి? ఈ అప్పులు తెచ్చుకుంటున్నామంట, మళ్ళీ ఈ అప్పులు తీర్చడానికి మళ్ళీ మన రాజధాని భూములే అమ్ముతామట. ఇది ఎక్కడి సోద్యం? నిన్న second December twenty twenty five పార్లమెంట్లో కమిటీ ఆఫ్ గవర్నమెంట్ అష్యూరెన్స్ ఒక రిపోర్ట్ సబ్మిట్ చేసింది. ఈ రిపోర్టు ప్రకారము ఈ కమిటీ ఆఫ్ గవర్నమెంట్ అష్యూరెన్స్ వాళ్ళు చెప్తున్నది ఏమిటంటే, అసలు గవర్నమెంట్ ప్లాన్స్ ప్రకారము రాష్ట్రానికి ఈ రాజధానికి ఏదైనా మేలు చేసే ఉద్దేశం మీకు ఉందా లేదా? దీంట్లో ఇంగ్లీష్లో ఉంది, I will just read it out. The com the committee emphasizes the assurances made on the floor of the house that they must be pursued with seriousness. Emphasizes the assurances made on the floor of the house. ఇది ఏమిటి అంటే, చంద్రబాబు గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోంచి దిగిపోకముందు అరుణ్ జైట్లీ గారు ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో చెప్పిన మాట ప్రకారము యాభై ఒక్క వేల కోట్ల రూపాయలకేమో చంద్రబాబు గారు డిపిఆర్, అమరావతి డిపిఆర్ పంపించారట. అది మేము పరిశీలిస్తున్నాము అని అరుణ్ జైట్లీ గారు అప్పుడు చెప్పిన మాట అంతే. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి అసలు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి అసలు సమన్వయమే లేదు అన్నట్టు ఈ కమిటీ చెప్పిన దాని ప్రకారము అమరావతి ఒక జాతీయ ప్రాజెక్టే, అమరావతి కే అమరావతి ప్రాజెక్టుకి తొలుత కేంద్రం హామీ ఇచ్చిన ప్రాజెక్టే, కానీ ఇంతవరకు ఏమీ జరగలేదు. ఎందుకు జరగలేదు అని ఈ గవర్నమెంట్ ఆఫ్ ఈ కమిటీ ఆన్ గవర్నమెంట్ అష్యూరెన్సెస్ వాళ్ళు తయారు చేసిన రిపోర్ట్లో మొన్న అడుగుతున్న మాట ఏమిటంటే, the committee questioned whether the current government plans to release additional funds as reported and whether any financial road map has been established to support the state. It also raised concerns about the state's increasing borrowings. అంటే అప్పులు చేస్తున్నారు. The committee is raising its concerns, ఎందుకు ఇన్ని అప్పులు చేస్తున్నారు అని, and the lack of the visible revenue generation mechanisms to repay such debts. ఈ అప్పులన్నీ ఎలా తీరుస్తారు అని అడుగుతుంది ఈ committee. The lack of visible revenue Members also stressed that this situation has been repeatedly raised in Parliament and that the central government must honor its promises. Central government తను ఇచ్చిన ప్రామిసెస్ను ఆనర్ చేయాలి అని ఈ కమిటీయే చెప్తుంది, government on committee on government assurances అని మొన్న డిసెంబర్ రెండో తేదీన. మరి ఏం చేస్తున్నారు? బీజేపీ ప్రభుత్వం ఏమైనా చేస్తుందా? మన ఎంపీలు ఏమైనా అడుగుతున్నారా? మనకి ప్రత్యేక హోదా అన్నది ఒక చెక్ లాంటిది, ఈ చట్టం అన్నది ఒక చెక్ లాంటిది. మనము చెక్కు పట్టుకొని కూర్చొని ఉన్నాం, చెక్కు మన చేతిలో ఉంది, కానీ దాన్ని ఎన్కాష్ చేసుకోలేకపోతున్నాం. ఏం లాభం ఉంది అని అడుగుతున్నాం. మాకు ఒక చట్టం చేశారు, ఇన్ని హక్కులు మాకు ఇచ్చారు, ఇన్ని హామీలు మాకు ఇచ్చారు, ఈ హామీలు ఈ అష్యూరెన్స్లు అన్నీ మా హక్కు అయినప్పుడు, మా బిడ్డల హక్కు అయినప్పుడు దీన్ని ఎన్కాష్ చేసుకోలేకపోతే, దీనికి ఒక రూపం దాల్చకపోతే ఇవన్నీ ఇచ్చి ఏం లాభం? కడప స్టీల్ ఫ్యాక్టరీ అన్నారు, అదొక శంకుస్థాపనల ఫ్యాక్టరీగా మిగిలిపోయింది. ఇప్పటికీ ఇద్దరు ముఖ్యమంత్రులు నాలుగు సార్లు శంకుస్థాపనలు చేశారు. నిజానికి సెయిల్ ద్వారా కడపలో ఒక స్టీల్ ఫ్యాక్టరీ నిర్మించాలి అన్నది విభజన చట్టంలో ఉన్న ఒక హామీ. అంటే పబ్లిక్ సెక్టర్ యూనిట్గా కడపలో ఒక స్టీల్ ఫ్యాక్టరీ ఉండాలి అన్నది విభజన హామీ. పబ్లిక్ సెక్టర్ యూనిట్ అండి. సో పబ్లిక్ సెక్టర్ యూనిట్ గాలికే పోయింది. ఇప్పుడు దాన్ని మే జిందాల్ చేత చేపించాలి అని ఇద్దరు ముఖ్యమంత్రులు తపన పడుతున్నారు. పబ్లిక్ సెక్టర్ యూనిట్గా ఉండాల్సిన ఒక పెద్ద ప్రాజెక్టు, ఒక స్టీల్ ఫ్యాక్టరీని మీరు ఒక ప్రైవేట్ సెక్టర్గా తయారు చేస్తుంటే ఇది అన్యాయం కాదా? అంటే విశాఖ స్టీలు ఎలా ఉందో ఒక పబ్లిక్ సెక్టర్ యూనిట్గా మన రాష్ట్రానికి ఒక తలమానికంగా అలా ఉండాల్సింది కడపలో ఒక స్టీల్ ఫ్యాక్టరీ. దాన్ని మీరు భ్రష్టు పట్టించడం లేదా? దుగ్గరాజుపట్నం పోర్టు ఎనిమిది వేల కోట్ల రూపాయలతో కేంద్రమే నిర్మించాలి అన్నది విభజన హామీ. మరి కనీసం ఒక్క రూపాయి అయినా ఇచ్చారా? కనీసం డిపిఆర్ అయినా తయారైందా? బుందేల్ఖండ్కు ఇచ్చినట్టుగా మనకు కూడా ఏడు జిల్లాలకు, అంటే రాయలసీమలో కొన్ని వెనుకబడ్డ జిల్లాలకు, ఉత్తరాంధ్రలో వెనుకబడ్డ ఉన్న జిల్లాలకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేయాలి అన్నది విభజన హామీ అయితే కనీసం దాంట్లో పది పర్సెంట్ ఐదు పర్సెంట్ కూడా ఇచ్చినట్టు లేరు. ఇలా ఒక్కటంటే ఒక్క విభజన హామీ అయినా మనం నెరవేర్చుకోగలిగామా అంటే కనీసం విజయవాడ విశాఖపట్నం మెట్రో రైలు విభజన హామీ అయితే ఇప్పటికీ కూడా దాని మీద హడావిడి చేస్తూనే ఉన్నారు, కానీ మెట్రో రైలు అయితే లేదు. సొంత మీడియా, కూటమి సొంత మీడియాలు కూడా మెట్రో రైల్లో ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కి వేస్తున్నారు అని వాళ్ళే రాస్తున్నారు. మరి ఏం సాధించినట్టు? విశాఖ రైల్వే జోన్ పూర్తి అయిపోయింది అంటారు కానీ ప్రారంభించరు. ఏం లాభము? విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అన్నారు, ఒక్క పరిశ్రమ అయినా వచ్చిందా? మరి మన బిడ్డలకు ఉద్యోగాలు ఎలా వస్తాయి? మనం ఎలా బాగుపడాలి? ఇన్ని విభజన హామీలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, నేను చెప్పనివి కూడా చాలా ఉన్నాయి విభజన హామీలు. కానీ ఆ రోజుల్లోనే ఐదు లక్షల కోట్ల విలువ చేసే హామీలు ఈ చట్టంలో మనకిచ్చారు. అంటే మనం ఒక చెక్కు పట్టుకొని కూర్చొని ఉన్నాం. ఎప్పటి డేటెడ్ ఇది? రెండు వేల పద్నాలుగులో ఒక చెక్కు మీద డేట్ రాశారు, విభజన చట్టం అని రాసి ఐదు లక్షల కోట్ల రూపాయలుగా దాని విలువ ఉంటే ఆ చెక్కు మనకిస్తే ఆంధ్ర రాష్ట్రానికి అది మనం పట్టుకొని కూర్చున్నాం. ఇంతవరకు ఎన్కాష్ అవ్వలేదు. కనీసం పది పర్సెంట్ అయినా విభజన హామీలలో మనకు అమలు అయ్యిందా అంటే ఇంతవరకు పది పర్సెంట్ కూడా అవ్వలేదు. మరి మన ఎంపీలు ఎందుకు? గుడ్డి గుర్రాలకు పళ్ళు దొమ్మడానికా, గాడిదలు గాయడానికా? ఎందుకున్నట్టు? మళ్ళీ చెప్తున్నాం, సమావేశాలు జరుగుతున్నాయి. ఇరవై ఐదు లోక్సభ ఎంపీలు, పదకొండు మంది రాజ్యసభ ఎంపీలు ఇప్పటికైనా మన రాష్ట్ర ప్రజల హక్కుల కోసం, ఈ చట్టం కోసం, విభజన చట్టం కోసం నోరు విప్పండి. మీరు నిజంగానే తెలుగు బిడ్డలైతే, మీలో పారుతున్నది తెలుగువాడి రక్తమైతే, మీకు నిజంగా మీకు ఓట్లేసిన ప్రజలకు ఏమాత్రం కృతజ్ఞత అయినా మీకు ఇంకా మిగిలి ఉంటే, ఇప్పటికైనా ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల కోసం, మన విభజన హామీల కోసం పోరాటం చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.